ఆరాధికునికి బహిర్గతంగా వ్యక్తపరిచే ఆరాధన కన్నా అంతర్గతమైన స్వభావం ప్రాముఖ్యం. అందుకే ప్రభువు యోహాను నాలుగు ఇరవై నాలుగులో ఆత్మతో ఆరాధించాలని చెప్పారు. ఎందుకంటే తండ్రి లేదా దేవుడు ఆత్మ కాబట్టి. ఆరాధికునికి అబ్రహాము గుణలక్షణాలను చూస్తున్నాము. ఈ గుణలక్షణాలు ఆత్మను కలిగి ఉండే వారికే ఉంటాయి. వాటిలో రెంటిని చూచాము. ఒకటి, దేవుని ఆజ్ఞకు బేషరతుగా అబ్రహాము విధేయత చూపుట. రెండు, దేవుని ఆజ్ఞ వచ్చిన తర్వాత మరేవి ప్రాధాన్యతగా అబ్రహాము గుర్తించకపోవుట. ఈరోజు మరో గుణలక్షణాన్ని చూడబోతూ ఉన్నాం. అబ్రహామును దేవుడు అడిగినది, నీకు ఒక్కగానొక్క కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును దహన బలిగా ఇవ్వమని అడిగాడు. జాగ్రత్తగా గమనించగలరు. అబ్రహాముకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వంద సంవత్సరాలకు తన శరీరము శారా శరీరము మృతతుల్యమైన వయసులో ఇస్సాకును దేవుడిచ్చాడు. ఇస్సాకు అంటే నవ్వు. దేవుడు అడిగినది ఇస్సాకును తన సేవకు కాదు, దహన బలికి. అబ్రహామును ఇస్సాకుకు బదులుగా తన ప్రాణము ఇవ్వమని అడిగితే తేలిగ్గా ఇచ్చేవాడు. ఎందుకంటే అతడు తన వారసుడు, తరువాత కుమారుని పొందగలను అనే అవకాశము లేదు. అంతటి అత్యంత విలువైన వాడు అబ్రహామునకు ఇస్సాకు. అలాంటి పరిస్థితులలో దేవుడు అడిగిన వెంటనే బయలుదేరాడు దహన బలిగా అర్పించుటకు. అంతటి విలువైన అర్పణను అబ్రహాం ఇచ్చాడు. ఇప్పటి వరకు మనము తెలుసుకున్న వివరణను బట్టి గ్రహించవలసినది, ఆరాధనలో మనము దేవునికి అర్పించేది అత్యంత విలువైనదిగా ఉండాలి. ఏదో ఒకటి అర్పిద్దాంలే అనుకుంటే అది ఆరాధన కాదు. కావున ఆరాధనలో మనము ఎంతటి విలువైనది దేవునికి అర్పిస్తున్నామనేది ప్రశ్న. మరి మన అర్పణలు ఎంత విలువైనవిగా ఉన్నాయి? బైబిల్ గ్రంథంలో విలువైన అనేక ఆరాధనలలో ప్రాముఖ్యమైన ఆరాధన యేసు ప్రభు వారి ఆరాధన. గలతీ నాలుగు నాలుగు ప్రకారం కాలము సంపూర్ణమైనప్పుడు తండ్రి అయిన దేవుడు కుమారునికి ఆజ్ఞ ఇస్తే పరలోకము విడిచి ఫిలిప్పీ రెండు ఆరు పదకొండు వచనాల ప్ర అనుభవంలో ఈ లోకంలోనికి వచ్చి శిలువ మరణం పొంది సమాధి చేయబడి మృత్యుంజయుడే లేచి రక్షణ కార్యం ముగించి తనను తాను అర్పణగాను బలిగాను అర్పించుకుని దేవుణ్ణి ఆరాధించాడు యేసు ప్రభువు. ఆ ఆరాధన ఫలితమే నేడు మన రక్షణ భాగ్యం. మరి మన విషయం రోమా పన్నెండు ఒకటిలో పౌలు భక్తుడు మనం ఎలా ఆరాధించాలో తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునడే సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని పౌలు భక్తుడు అంటున్నాడు. నేడు దేవునికి మనం చేసే ఆరాధనలో మనలను మనమే సజీవ యాగముగా బలిపీఠం మీద అర్పించుకోవాలి. దేవుని కొరకు జీవితాంతం యేసు ప్రభు వలె జీవించుట, సేవించుటయే మన ఆరాధన అయి ఉండాలి. God bless you. Thank you.